దేవుని నామానికి స్తోత్రాలు. ప్రియులరా, మరొక వర్తమానాన్ని మనము ధ్యానం చేసుకుందాము. తలలు వంచండి, కన్నులు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రభువా, మీ ఘనమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, విశ్వాసముతో ఎలా నడవాలో, ఎలాగ నీ యొద్దకు రావాలో కొన్ని మాటలు మీరు మాకు తెలియజేస్తూ ఉన్నారు ప్రభువా. నాయనా, మేము ఎక్కడా కూడా మేము నాయనా బలహీనులు కాక మేము ప్రభువా నమ్మకంగా నీ యందు భయభక్తులు కలిగి నడుచుకోవటానికి సహాయం చేయండి ప్రభువా. ఈ పరిచర్యను దీవించండి అయ్యా. మంచి సాక్ష్యాన్ని మేము కలిగి ఉండటానికి సహాయం చేయండి అయ్యా ప్రభువా. ఈ కొద్ది ప్రార్థన మీ సన్నిధానానికి చేర్చుకొని మీరు కొద్ది మాటలు మీరు మాకు దయచేయమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. చూడండి ప్రియులరా, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము ఒకటి రెండు వచనాలు మనము చదువుకుందాం. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు. చూశారా ప్రియులరా, ఎంత గొప్ప సాక్షి సమూహం అంటే పదకొండవ అధ్యాయములో పెద్దలు సాక్ష్యం పొందారు. ఆ పదకొండవ అధ్యాయములో పెద్దలు దాదాపు చాలామంది ఉన్నారు. హానోకు, మరి నోవహు, అలాగనే ఇస్సాకు, అబ్రహాము, ఇలాగా ఒక్కొక్కళ్ళు ఎలాంటి సాక్ష్యం పొందినారు? వారి యొక్క ఇరుకుల్లో కూడా, ఇబ్బందుల్లో కూడా, వారి యొక్క కష్టాల్లో ఏమాత్రం వెనక్కి తిరిగి చూడలేదు, వెనక్కి తిరిగి చూడలేదు. వారి వల్లే మనము కూడా విశ్వాసముతో మనము కూడా ముందుకు సాగాలని భక్తుడు గ్రంథకర్త అపోస్తలుడైన పౌలు మనలను హెచ్చరిస్తూ, బలపరుస్తూ, ఆదరిస్తూ పురుకొల్పుచూ ఉన్నాడు. ఏమని? ఎంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె, మేఘము వలె. మేఘాలు వర్షం వచ్చేటప్పుడు ఎలా ఉంటే దట్టంగా పడతాయి. అమ్మో ఈరోజు కుంభవర్షం కురుస్తుంది అని అంటారా? అనరా? అట్లాగే మేఘంతో పోలుస్తున్నాడు సాక్షి సమూహాన్ని. పదకొండవ అధ్యాయంలో ఉన్నటువంటి భక్తులందరినీ, ప్రియులరా, ఎంత గొప్ప సాక్షి సమూహము, సమూహము క్రిస్టియానిటీ గొప్ప సాక్షి సమూహము, క్రీస్తుని ఎరిగిన వారు గొప్ప సాక్షి సమూహము. నువ్వు గొప్ప సాక్ష్యం కలిగి ఉంటున్నావా సహోదరుడా, ఓ సహోదరి? ఒక సమూహముగా ఉంటున్నావా? గొప్ప సాక్ష్యం కలిగి జీవిస్తున్నావా? ఏదో గుడికి వెళ్తావు, ఏదో నువ్వు తోచిన కానుకిస్తావు, ఏదో చిన్న పరిచర్య చేస్తావు, మరలా వచ్చేస్తావు. బుధవారం రావు, శనివారం రావు, ఇక మిగతా వారాలలో రావు. గొప్ప సాక్షిగా ఎలా నీవు ఉండగలుగుతావు? అందరూ ఉండలేరు, అందరూ ఉండరు, జారిపోతూ ఉంటారు, పడిపోతూ ఉంటారు. కానీ దేవుని చిత్తం ఏంటి? అందరూ ఉండాలి, అందరూ ఉండాలి, అందరూ ఉండాలి, అందరూ ఉండాలి. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, చాలామంది కష్టమండి, మేము అంత భక్తి చేయలేమండి, అంత నిష్టగా ఉండలేమండి, అంత త్యాగంతో ఉండలేమండి అని అంటూ ఉంటారు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు నీ కొరకు నా కొరకు ఎంత పెట్టుబడి పెట్టినారో, ఎంత త్యాగమైనారో, ఎంత వెల చెల్లించినారో, ఎంత ఖర్చు అయినారో, కనీసం నీవు దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకోపోవటం చాలా విచారకరము. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున ఆవరించాలి. వాళ్ళ ప్రభావము, వాళ్ళ త్యాగాలు, వాళ్ళ యొక్క మాటలు, వాళ్ళ యొక్క నడిపింపు, వాళ్ళ ప్రార్థన, వారి యొక్క మోకాళ్ళ జీవితం మనలను ఆవరించాలి. నిన్నేది ఆవరిస్తుంది సహోదరుడా సహోదరి? దేని చేత నీవు నడిపించబడుచు ఉన్నావు? ఏ ఆత్మ చేత నడిపించబడుచు ఉన్నావు? ఏ ప్రభావం చేత నడిపించబడుచు ఉన్నావు? దేవుడు నీతో నాతో మాట్లాడుచు ఉన్నాడు. భక్తుల యొక్క ప్రభావము మనలను ఆవరించాలి. నీతిమంతుల యొక్క ప్రభావము, పరిశుద్ధుల యొక్క ప్రభావము ఆవరించినప్పుడు బా మనం కూడా ఏమవుతాము? సులువుగా చిక్కులు పెట్టు మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసముతో మనము ముందుకు సాగుచూ ఉన్నప్పుడు, సేవలో ముందుకు సాగుచూ ఉన్నప్పుడు, ప్రార్థనలో ముందుకు సాగుచూ ఉన్నప్పుడు, వాక్యానుసారంగా మనం ముందుకు సాగుచూ ఉన్నప్పుడు సులువుగా చిక్కులు ఎదురవుతా ఉంటే, కొన్ని భారాలు, కొన్ని ప్రతి భారములు ఏమండి మనల్ని తాగుతూ ఉంటే సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి మనం నడుస్తూ ఉంటే మన కాళ్ళకి కొన్ని చిక్కులు, కొన్ని తాళ్ళు పడతా ఉంటాయి, కొన్ని భారాలు ఎదురవుతూ ఉంటాయి, కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి, కొన్ని ఇరుకులు ఎదురవుతూ ఉంటాయి, కొన్ని ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి, ఆర్థిక నష్టాలని, అనారోగ్యాలని, రకరకాల విధానాలుగా మనకు కంటికి కనబడనటువంటి కొన్ని ప్రభావాలు మనకి తెలియకోకుండానే అప్పటికప్పుడే కోపం, అప్పటికప్పుడే ద్వేషం, అప్పటికప్పుడే పగ, అప్పటికప్పుడే స్వ అప్పటికప్పుడే వాటిని మనం మెళుకుతో ఏం చేయాలి? విడిచిపెట్టేయాలి, విడిచిపెట్టేయాలి, తగిలించుకోకూడదు. వాటిని మనము విడిచిపెట్టాలి, వాటిని మనం విడిచిపెట్టాలి.
మెలకువ కలిగి ప్రార్థిస్తూ వాటిని మనం తొలగించుకోవాలి, తొలగించుకోవాలి, తొలగించు. సాతానుడు ఎన్నో విధాలుగా ఇశ్రాయేలీలు వెంట ఫరో ఏ విధముగా వెనకాలగా వారు రథాలతో ఎలాగున పట్టుకోవాలని ఆశపడ్డారు, అట్లాగే విశ్వాసంలో సాగుతున్నటువంటి మన జీవితాలలో కూడా ఎన్నో రకాలుగా ఫరో సాతానుడు ఎన్నో యుక్తు కుయుక్తులు కలిగి రకరకాలుగా పరిచర్యను బలహీనపరచాలని ఎన్నో చిక్కులు కలిగిస్తూ ఉంటాడు. వాటిని మెలకుతో వాటిని మనము విడిచిపెట్టేసేయాలి, వాటిని తెంచి వేసుకోవాలి. ఆ సంకెళ్లను, ఆ తాళ్లను, ఆ భారాలను మనం పెట్టుకోకూడదు. చూడండి, సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి, సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి. చూసారా, సులువుగా చిక్కులు పెడతాయి అంట. ఏమి లేదండి, ఇంతలోనే ఏంటి నుండి ఎట్లా మాట్లాడారు, ఇప్పటిదాకా బాగానే ఉన్నారండి భార్య భర్తలు, ఇప్పటి వరకు బాగానే ఉన్నారండి, అన్నం కూడా వండుకున్నారండి, వడ్డించుకొని తింటవేనండి, కోడి మాంసం వండుకున్నారండి, చేపల కూర వండుకున్నారు. అంతలోనే అపవాది వాళ్ళ మధ్య మాట మీద మాట, మాట మీద మాట, మాట మీద మాట, వెంటనే వారిలో అపవాది చిక్కులు పెట్టేసేసి వారికి నువ్వు అలా అన్నావు కదా, నువ్వు ఇలా అన్నావు కదా, అప్పుడు అలా అన్నావు కదా, ఇప్పుడు అలా అన్నావు కదా, అట్లాగా కదా, అట్లా కదా అని చిక్కులు పెట్టేస్తుంది సైతాను. సులువుగా సులువుగా చిక్కులు పెడుతుంది. డబ్బుల దగ్గర సులువుగా చిక్కులు పెట్టుద్ది. అవన్నీ కూడా పాపములే. ప్రార్థన చేయకపోవటం, బైబిల్ చదవకపోవటం, దేవుని మందిరానికి క్రమముగా వెళ్ళకపోవటం, దేవుని యొక్క సన్నిధికి నీకు తోచినప్పుడు నీకు నచ్చినట్లుగా వెళ్ళడం, రెండు మూడు గంటలు లేటుగా వెళ్ళడం, ఇవన్నీ కూడా మనము గమనించవలసిన వారమై ఉన్నాము, గమనించవలసిన వారమై ఉన్నాము. సులువుగా చిక్కులు పెట్టి ఇవన్నీ కూడా మనము విడిచిపెట్టాలి. అవన్నీ కూడా పాపములని దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తున్నాం. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు, విశ్వాసమునకు కర్తయు. ప్రియులరా, పరలోకమున్నది, దేవుని రాజ్యం ఉన్నది, విశ్వాసమునకు కర్తయు ఆ దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. ఎలా పరిగెత్తాలంట? మన ఎదుట ఉన్న పందెములో భక్తి అనేది ఒక పందెము, పోరాటము. ప్రియులరా, ఓటమి పాలవ్వకూడదు, అపజయ పాలవ్వకూడదు, ఇరుకులు పాలవ్వకూడదు, హేళన పాలవ్వకూడదు. ఓపికతో మనము మన ఎదుట ఉంచబడిన పరుగు పందెములో, ఏ పందెం ఇది? పరుగు పందెములో ఓపికతో పరిగెత్తుదాము, పరిగెత్తుదాము. చూడండి, పరుగు పందాలు ఉంటాయి. ఒలింపిక్స్ గేమ్లో పరుగు పందాలు ఉంటాయి. చాలామంది ఎన్నో సంవత్సరాలు కష్టపడి కష్టపడి ఆ ఒలింపిక్స్ గేమ్లో పరిగెత్తుతూ ఉంటారు, చుట్టూ పరిగెత్తుతూ ఉంటారు. చాలా వరకు అందరూ బాగా పరిగెత్తుతారు, కానీ వారిలో మెరుగైన రీతిలో ఒకళ్ళు పరిగెత్తుతూ ఉంటారు. వాళ్ళే ఫస్ట్, తర్వాత సెకండ్, తర్వాత థర్డ్. చాలామంది ఉంటారు, పది ఇరవై మంది దాకా. కానీ వారిలో ఫస్ట్, సెకండ్, థర్డ్.
ఈ లోపల సాతానుడు ఎన్నో విధాలుగా పరుగును ఆపు చేయాలని రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. కనుక మనము వాడి వైపు చూడక యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పరుగు పందెములో ఓపికతో పరిగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. చూసారా? తన ఎదుట ఉంచబడిన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై మన ఎదుట ఆనందం ఉంది, బహుమానాలు ఉన్నాయి, గిఫ్ట్లు ఉన్నాయి. ఏమండి ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, కిరీటాలు ఉన్నాయి, జీవ కిరీటాలు ఉన్నాయి. దేవుడు మనలను ఎంతో మెచ్చుకొనబోచు ఉన్నాడు. గొప్ప ఆనందాన్ని, ఎటర్నల్ లైఫ్, నిత్య జీవాన్ని మనకి ఇవ్వబోచు ఉన్నాడు. దాని కొరకు, ఆ ఆనందము కొరకు, ఆ నిత్య జీవము కొరకు, ఆ వెయ్యేండ్ల పరిపాలన కొరకు, ఆ దేవుని రాజ్యము కొరకు, ఆ యొక్క సంతోషము కొరకు అవమానమును నిర్లక్ష్యపెట్టి యేసు ప్రభు ముఖం మీద ఉమ్మూశారు, పిడిగుద్దులు గుద్దినారు, గడ్డం పెరికినారు, నిన్ను కొట్టింది ఎవరో చెప్పమన్నారు. రకరకాలుగా యేసయ్యను ఆట ఆడుకున్నారు, బాల్ ఆట ఆడుకున్నారు, బాల్ ఆట ఆడుకున్నారు. వాలీబాల్ కోర్టులో బాలుని కాళ్ళతో తన్ని, తర్వాత చేతులతో తన్ని, తలతో తన్ని, రకరకాలుగా అటోళ్ళు ఇటోళ్ళు ఇటోళ్ళు అటోళ్ళు ఏమండి తన్నుతూ ఉంటే బాల్ ఏమవుతాయి? ఎగురుతూ ఉంటుంది, ఎగురుతూ ఉంటుంది. నువ్వు తన్నే కొలది ఎగురుతూ ఉంటుంది. ప్రియులరా, ఎంతగానో యేసు ప్రభువారు ఎంతగానో హింసించబడ్డారు, దూషించబడ్డారు, హేళన చేశారు, నవ్వారు. వాటన్నిటినీ ఏం చేశాడు? నిర్లక్ష్య పెట్టి, వీటిదే ఉందలే, రేపటి రోజు గొప్ప ఆశీర్వాదకరమైనటువంటి రోజు దేవుడు మనకిస్తాడు. వీటిదే ఉందలే, మహిమదేహం రాబోతుంది కొద్ది రోజుల్లో. వీటిదేముంది, రెండు మూడు రోజుల్లో మహిమదేహం రాబోతుంది.
ఆకాశమునకు భూమికి ఆయన సర్వాధికారి అయినా దేవుడని బైబిల్లో రాయబడలేదా? కనుక వాటన్నిటిని నిర్లక్ష్య పెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. దేవుని సింహాసనము యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ఆ సింహాసనానికి ఆయన ఆసీనుడై ఉన్నాడు. సహోదరుడా, సహోదరి, అలాంటి భాగ్యము దేవుడు ఇవ్వబోచు ఉన్నాడు కదా. నీ జీవితంలో, నా జీవితంలో అవమానాలు ఎదురవుతున్నాయా? తొందరలు ఎదురు ఎదురవుతున్నాయా? సులువుగా చిక్కులు పెట్టు అనేక రకాలైనటువంటి భారాలు ఎదురవుతున్నాయా? బంధువుల ద్వారా, స్నేహితుల ద్వారా, రక్త సంబంధుల ద్వారా, కుటుంబస్తుల ద్వారా రకరకాలుగా ఇబ్బందులు పాలవుతున్నావా? వాటిని నీవు పట్టించుకోవద్దు. వాటిని విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు. ఎవరి వైపు చూడాలి? దేవుని వైపు చూడాలి. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, పగడాల ప్రవీణ్ గారు పాస్టర్ గారిని చంపేసినప్పుడు తన భార్య యేసు వైపు చూచి చంపిన వారిని క్షమించమని అడిగింది. నేను నా భర్తను చంపిన వారిని నేను క్షమిస్తున్నాను అని స్టేట్మెంట్ ఇచ్చింది. యేసు వైపు చూచుచు మనము ముందుకు సాగుదాము. ఓ సహోదరుడా, ఓ సహోదరి, దేవుని కొరకు నమ్మకంగా జీవిద్దాం. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించును గాక. తలలు వంచండి, కన్నులు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. ఓ పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, మీ ఘనమైన పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయనా, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు, నీ వైపు చూచుచు మేము ముందుకు సాగిపోయే భాగ్యం మాకు దయచేయండి. ఈ సేవను మీరు కట్టి ఫలింపచేయండి, సహవాసాన్ని దీవించండి, అనేక ఆత్మలు రక్షించబడటానికి సహాయించి విని వారికి దీవెనకరముగా చేయండి.
పరిచర్యను మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం ప్రభా. మీరే సహాయం చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి ప్రేమ, కుమారుని కృప, పరిశుద్ధాత్మ సహాయము కూడి ఉన్న మనకు సకల పరిశుద్ధులకు సదాకాలము తోడైయుండునుగాక. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని దీవించునుగాక. ఆమేన్.
నీ కొరకే నేను బ్రతికెదనయ్యా, నీ సేవలోనే సాగెదనయ్యా. నీ కొరకే నేను బ్రతికెదనయ్యా, నీ సేవలోనే సాగెదనయ్యా. యేసయ్యా, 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 నేను నీ కొరకే బ్రతికెదనయ్యా. యేసయ్యా, నీ సేవలు సాగెదనయ్యా. నీ కొరకే బ్రతికెదనయ్యా. యేసయ్యా, నీ సేవలు సాగెదనయ్యా. నీ కొరకే నేను బ్రతికెదనయ్యా, నీ సేవలోనే సాగెదనయ్యా. నా తల్లి తండ్రియు నన్ను మరచినను, నా వారి నన్ను వెలివేసినను. నా తల్లి తండ్రియు నన్ను మరచినను, నా వారి నన్ను వెలివేసినను. నా తల్లివి నీవే, నా తండ్రివి నీవే, నా తల్లివి నీవే, నా తండ్రివి నీవే. నీ కొరకే బ్రతికెదనయ్యా యేసయ్యా, నీ సేవలు సాగెదనయ్యా.
నీ కొరకే బ్రతికెదనయ్యా యేసయ్యా, నీ సేవలు సాగెదనయ్యా. నీ కొరకే నేను బ్రతికెదనయ్యా, నీ సేవలోనే సాగెదనయ్యా. నాకెవ్వరున్నారు ఈ లోకాన, శాశ్వతము కాదేది ఈ జగాన. నాకెవ్వరున్నారు ఈ లోకాన, శాశ్వతము కాదేది ఈ జగాన. నా తోడు నీవే, నా నీడ నీవే, నా తోడు నీవే, నా నీడ నీవే. నీ కొరకే బ్రతికెదనయ్యా యేసయ్యా, నీ సేవలు సాగెదనయ్యా. నీ కొరకే బ్రతికెదనయ్యా యేసయ్యా, నీ సేవలు సాగెదనయ్యా. నీ కొరకే నేను బ్రతికెదనయ్యా, నీ సేవలోనే సాగెదనయ్యా. నీ కొరకే నేను బ్రతికెదనయ్యా, నీ సేవలోనే సాగెదనయ్యా. యేసయ్యా, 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 నేను నీ కొరకే బ్రతికెదనయ్యా యేసయ్యా, నీ సేవలు సాగెదనయ్యా. నీ కొరకే బ్రతికెదనయ్యా యేసయ్యా, నీ సేవలు సాగెదనయ్యా.